నువ్వు మాత్రం నాకు చాలా దగ్గర మనం దగ్గర బంధువు లెక్క కొట్టుంది. ఆ యొక్క నువ్వు మాత్రం నాకు మనవు లెక్క అవుతుంది కదా మనవడా. నా ముద్ద మనవాడ, నా ముద్ద మనవాడ, నాతో నీ ధర పార పరిచేరా.
పరిసేరా
నా ముద్ద మనవాడ, నాతో నీ ధర పార పరిచేరా.
పరిసేరా.
నీ తల్లి శ్రమంజ, నీ తల్లి శ్రమంజ ఎల్లా పోరా పరిచేరా.
మా తల్లి మాత్రము క్షేమంగా ఉందని పలుకుతున్నావి.
అలాగనే కదా.
మా తల్లి క్షేమంగా ఉన్నదే యవ్వగారు. ఇమ్ముగా మేముండో, ఇమ్ముగా మేముండో, ఇక ఏమి భయమమ్మ యవ్వగారు.
ఏమి?
నేను మేము నలుగురు అన్నదమ్ములు ఉండగా మా తల్లికి కష్టం రానితమేమి?
అలాగలాదేమి? ఏమి అపానీయ కొరకు, ఏమి అపానీయ కొరకు వెళ్తున్నావయ్యా పరిచేరా. ఏమి అపానీయ కొరకు వెళ్తున్నావయ్యా పరిచేరా. నముద్ద మనవాడ, నముద్ద మనవాడ, నాతో నీ పార పరిచేరా.
ఆగారు ప్రోగ్రామ్ కాదురా.
నముద్ద మనవాడ, నాతో నీ పార పరిచేరా.
పరిసేరామ.
మనవడా పరశురామ, అయ్యక్క నీవు మాత్రము అయ్యో పోయే పని ఎందుకు నాతో తొందరగా తెలుస్తుంది కదా నువ్వు.
అవా ఆయన ఎందుకు పోతున్నావు, ఏం పని అడుగుతున్నావి?
అలాగనే కదా.
నాగాలోకము నేను నయముగా పోయేదా యవ్వగారు.
సుందరముగా
నేడు శృంగారముగా పోను దారి ఎచ్చట గలదు యవ్వగారు.
సుందరముగా మేర దారి కట్టబోరాదు.
అవా నేను నాగలోకము బొంగురము కొరకు వెళుతున్నాను, నీకు దారి మాత్రము తెలుసు కాబట్టి ఎక్కడి నుంచి పోవాలో చెప్పు అమ్మా.
ఏమి అలాగనా ఏమి అలాగనా ఏమి అచ్చాట పని ఏమి అచ్చాట పని ఏమి అయ్య పని ఎతర పూను పరిచయరామ. పని ఏమి అదమగా తలపను. అచ్చాట పని ఏమి తోలానతను పరిచయరామ. నీవు అంత దూరము నుండి అంత దూరము నుండి బలసి వచ్చింది నీవు పరిచయరామ. ఓ మనమడా పరశురామ, అయ్యక్క నువ్వు మాత్రము అంత దూరం పోయే పని ఏందో నాతో తొందరగా తెలుస్తుంది కదా.
అవా ఎందుకు పోతున్నావు అంటే అడుగుతున్నామే.
అలాగనే కదా.
బంగారు బంగారంబు బహు ప్రేమ కలిగేను యవ్వగారు.
హరి ప్రేమ కలిగేను
నేను శృంగారముగా పోయి సూటిగా తెచ్చేదా యవ్వగారు.
శృంగారముగా నేనే చోటేగా తెలిపేదా.
అవా నేను బంగారు బొంగురము మీద నేను భ్రాంతి చెంది ఉన్నాను.
ఏమి ఆహా
ఆ బొంగురం తెచ్చుకోవడానికి నాగలోకం వెళుతున్నాడు కదా.
అలాగనా ఏమి సత్య ఎల్లమ్మ ముత్త సత్య ఎల్లమ్మ ముత్త వత్తేమి అనేదాయే పరిచయరామ.
దగ్గరకు వచ్చిందని నాటకము కొద్దిసేపు అయితే అయిపోద్ది. కూర్చోండి కూర్చోండి, అయిపోతుంది.
ఆ సత్య ఎల్లమ్మ ముత్త వత్తేమి అనేదాయే పరిచయరామ.
కొద్దిసేపు అయితే అయిపోద్ది, కూర్చోవాలండి.
ఆ ముత్తాటి అని మగము ముత్తాటి అని మగము సింగపోయిన దేవి పరిచయరామ.
కొద్దిసేపు అయితే అయిపోద్ది, కూర్చోండి అమ్మ, కూర్చోండి. ఇక
ఆ ముత్తాటి ముఖము చిన్న పోయిన దేవి పరిచేరామ. ఓ మనమడ పరశురామ,
నాటకం దగ్గరకు వచ్చింది, కూర్చోవాలి.
అవ్వా
ఇప్పుడు పోతే మీకు కథ అర్థం కాదండి.
ఆ యొక్క నీ ముంతటి ముఖం మాత్రము,
కొద్దిసేపు అయితే మీకు కథ అర్థమైంది.
ముంతటి ముఖం మాత్రం చిన్నపోయి ఉన్నదేమి?
నా ముఖము చిన్నపోయిందంటున్నావి.
అలాగనే కదా.
దాని ఎర్రము పెళ్లి పురములో వెలసిన యవ్వగారు. మురయుచు నీ కరుణ, మురయుచు నీ కరుణ తోడబోయేదానమ్మ యవ్వగారు. అవా, నీవు మాత్రము దీవించినట్లయితే నేను ఆ నాగలోకము పోయి బొంగరము తప్పక తెచ్చుకుంటున్నానమ్మా.
ఆహా ఏమి? ఆ యొక్క నీవు మాత్రం ఆ యొక్క నాగలోకం పోతావా ఏమి?
అదేగా.
తలుచుకున్నట్లయితే ఏడేడు సముద్రాలు మాత్రము దాటేదము నీవు. ఆ యొక్క నలువ మాత్రము నేలపోయారము ఉండును. అది బాటుట నీకు తల్లిని తలుచుకోము. 12 ఎకరాల పరుపు బండ పైన నీ యొక్క తల్లిని తలుచుకున్నట్లయితే ఆ యొక్క పరుపు బండ లేసు గనక. నాగా
ఆహా అవ్వా,
ఆ యొక్క నీవు మాత్రము ఆ యొక్క 12 ఎకరాల పరుపు బండ పైన ఆ యొక్క నీ తల్లిని తలుచుకుంటే మాత్రము ఆ యొక్క పరుపు బండ మాత్రము లేచిపోతుంది కదా. నువ్వు మాత్రం అలాగనే పొమ్ము కదా.
ఆ 12 ఎకరాల పరుపు బండ కింద నాగలోకం ఉన్నది.
అవును కదా,
ఆ 12 ఎకరాల పరుపు బండని నువ్వు లేపలేవు కుమారా. నీవు మీ తల్లిని తెలుసుకున్నట్టయితే ఆ బండ లేచున్నది అంటున్నావి. సరే, ఆ విధముగా నేను
అలాగనే కదా. సరే అలాగనే పోయినాము.
నా తల్లి రేణుక నన్ను కరుణ చూడవే, నా తల్లి రేణుక
నన్ను కరుణ చూడవే నా తల్లి రేణుక.
ఏడేడు సముద్రములు ఏకముగా దాటేదా, ఏడేడు సముద్రములు నేలబోయారంబు నయముగా దాటేదా, నేలబోయారంబు కందిరి గలారా ఘనమైన పశులారా, కందిరీగలారా, నా తల్లి సత్యముంటే నయముగా మలిపోండి, నా తల్లి సత్యముంటే. తుమెద పురుగులారా వండే మృగములారా, తుమెద పురుగులారా, నా తల్లి దయతోడ, నా తల్లి దయతోడ నయముగా మలిపోండి, నా తల్లి దయతోడ. మనసు కొండలు తీసి అగ్ని కొండల వేతు, మనసు కొండలు తీసి అగ్ని కొండల వేతు, మనసు కొండల తీసి 12 ఎకురాల పరపు బండని నేను 12 ఎకురాల. నా తల్లి దయతోటి, నా తల్లి దయతోటి ఏకంబే లేపేదా నా తల్లి దయతోటి. ఆహా, ఇదే సమయము నా తల్లి రేణుకా మాతను తలుచుకుంటూ ఈ పర్వతము లేపేదను. ఎంతో సుందరమున్నది నాగలోక, ఎంతో సుందరమున్నది. ఓకే, ఎంతో సుందరముందు ఏమానందును దీని, ఎంతో సుందరముంది ఏమానందును దీని. ఆహా, ఈ నాగలోకము చూడగా చాలా అందముగా ఉన్నది కదా. ఆహా, గంగదేవి నాకేమి చెప్పినదంటే 24 గంటలు రైలు తిరుగుతూనే ఉంటది, ఒక్క గడియ నిద్రపోతుంది కుమారా. ఆ నిద్రపోయే టైంలో నీవు బొంగురం తీసుకొచ్చుకున్నట్లయితే నీకు దక్కుతున్నది. ఇదే సమయము ఆ నాగజేతుడు నిద్రపోయినాడు, ఇప్పుడే తీసుకొని వెళ్ళేదను. నా అందముగా ఉన్నది, ఇదే సమయము తీసుకొని నా గృహమునకు వెళ్ళిపోయేదను. పోయి బొంగురం తెచ్చుకున్నాను. మా తల్లి యాజ్ఞ తీసుకొని నేను మా పిల్లల తోటి పిల్లలతోనే ఆటలాడిపోయేదాను కాక. జనని వందనమిదే గైకొన్నా, నీ నందానుడను దీవించవమ్మా. మనసమ్మున కోరిక కలిగి మరి ఇటకు వచ్చి తిని అనుమాన మేల నాకు యాగ ఇవ్వవ తల్లి. అమ్మా జనని,
నాయనా కుమారా,
నేను మాత్రము పిల్లలతో ఆటలాడుకోబోతున్నాను. నేను బొంగరము తెచ్చుకున్నాను. నీవు యాజ్ఞించినట్లయితే నేను ఆటలాడబోయేదాను.
తనయ వరిదిల్ల రాసిని పుత్ర, తనయ వరిదిల్ల రాసిని పుత్ర, ఈ తల్లి దివనాలు రసువగాత్ర, బలలాతో ఇప్పుడు నీకు పని ఏమీ ఉన్నదిరా, మనసమ్మున జిట్టి బుద్ధి మానవే మీర పరిసరామ. తనయ వరి తనయ వరిదిల్ల రసిని పుత్ర.
ఆ జనని,
నాయనా కుమారా, నీకు మాత్రము ఆ బలలతో ఏం పని కలిగింది కుమారా?
వాళ్ళతో ఏం పని ఉంటుంది?
అవును కదా
అమరో మన పురము బాలలంతా, ఎమ్మారో మన పురము బాలలంతా, ఈ సమాధి నాతో జరిగిరంతా, మనసమున నీదు మదిల చింతాయేలాను జల్లి తలిగా చిరవివు నాకు యాజ్ఞ తోడయాటలాడుదు. యాగపేవు
నాయనా.
కొంచెం రావే, కొంచెం రా. బల్లి ఆటలు ఆడుకుంటున్నారు, నేను కూడా ఆటలు ఆడుకోపోయాను.
బడిలో బడిలో నా బాలికలు నేడు, బడిలో నా బాలికలు నేడు, బరువు కొంటే వాళ్ళు అనగజింటి, పిలవాడవనుకోగా మాటలింటినిరా, మనసమున జిట్టి బుద్ధి మానవే మిరసిల్లి పుత్ర. నాయనా కుమార, ఆ యొక్క పల్లె పిల్లగాళ్ళతో ఆటలు ఆడుకోనుకున్నాము కుమారా. వాళ్ళు పల్లె పిల్లగాళ్ళు మాత్రం మంచి వాళ్ళు వాళ్ళు చాలా మంది అరంగా విన్నాను.
ఆటలాడక ఎందుకంటున్నామి? ఆటలాడి అనుదెంచదనమ్మా, ఈ కోటలో ఎన్నాళ్ళు ఎందునమ్మా, తోటి బాలల తోడి ఆట పాటలు వాడియు కోటలేకు ఎరుజంతు కోరి చలవివ్వమ్మా. అమ్మా జనని, ఆయన పిల్లలతోనే ఆట ఆడుకుని వస్తున్నాను.
నా కుమారా,
నేను నాలుగు మాత్రమే గృహంలో ఉంటున్నాను తల్లి.
సరరాని ఇష్టమే చిన్ని పుత్ర, సరరాని ఇష్టమే చిన్ని పుత్ర, ఈ విరుగు పరుగు వాళ్ళ కడకు పోకు, త్వరగా నీ వాటలాడి కొట్లాట దేకు పుత్ర, గడియరం పెళ్లిలోన జాము నీ సాక్షిగా నీ ఇష్టమే చిన్ని. నాయన కుమార, సరే నీ ఇష్టంగా పోయిరాం కుమారా, నీ ఎంత చెప్పిన ఇంటిలో మరి నీ పోయిరా. అయ్యా
ఆహా, ఇక పోయిరుగా. ఓ బాలులారా రండి ఆట ఆడుదాము లెండి రో, బాలులారా రండి ఆట. మేలైన బొంగు వరాలు చాలాగా దండిరో, మేలైన బొంగు వరాలు. కాబట్టి ఆడువదామా కరుణలు గీయువదామా, కాబట్టి ఆడువదామా. బడి పిల్లానందారము పోటీలు పెట్టుదామా, కాబట్టి ఆడువదామా. ఆహా ఆహా, పిల్లలంతా కలిసి చక్కగా ఆడుకుందాము రండి తమ్ములారా. ఆహా, ఏ బాలులారా,
మాట్లాడు.
ఇప్పుడు ఇంతసేపు బొంగురాలు ఆట ఆడుకున్నాము సరే గాని ఇప్పుడు మాత్రం మన ఇద్దరు పుస్తీలు బట్టి గుద్దులాట ఆడుకుందాము. మీరు సిద్ధమేనా? ఓహో, ఓరి బాలుడా, నేను మా అయ్యమ్మ పేరు చెప్పి నేను మిమ్మల్ని నిన్ను కొడతా, నీవు మాత్రం మా అయ్యమ్మ మీ అయ్యమ్మ పేరు చెప్పి మమ్మల్ని కొట్టురా అని మీరు అండ్రి.
మీ అయ్యమ్మ పేరు చెప్పి నువ్వు కొట్టు, మా అయ్యమ్మ పేరు చెప్పి నేను కొడతాం.
ఆయన మా అయ్యమ్మ పేరు చెప్పట్లేమి, మా తల్లి రేణుకా మాత.
చెప్పు, మీ అయ్యమ్మ చెప్పు. మీ తండ్రి అడిగా మాట, మీ తండ్రి వాడు, మీ తండ్రి వాడు
ఏమిటి ఆయన మా తండ్రి ఎవడు తెలియదా?
తెలియదు.
అరే నేను కూడా అనుకుంటున్నాను, నా తల్లి మాత్రం ఒకతే కనపడుతున్నది కానీ నా తండ్రి మాత్రం ఇంతవరకు కానరాలేడు. ఇదే సమయము.
ఒరే బాలురా,
కొడతావు నువ్వు, అందుకనే మీ అమ్మ రండనాలై కనేదా నిన్ను.
ఏమిటి?
అరే అందుకనే మీ అమ్మ రగుల కనేదా రండనాలై కనేది.
ఏ దురాత్ములారా, నేను మాత్రము మా నాన్న ఎవరో తెలుసుకుని వచ్చిందాక మాత్రము మీరు మాత్రం ఇక్కడే ఉండండి.
ఏ మేమే చెప్పురా, నీ దమ్ముంటే
ఇప్పుడే నేను అడిగి వచ్చేదాను మా అమ్మని.
చెప్పురా నువ్వు.